హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరికొన్ని గంటల్లో ఏపీలో పదో తరగతి పరీక్ష ఫలితాలు అయితే విడుదల కాబోతున్నాయి. దీనికి సంబంధించిన సమాచారమే ఈరోజు మనకు న్యూస్ ఆర్టికల్లో రావడం జరిగింది. పూర్తి వివరాలతో ఈ వీడియోలో మనకు తెలియచేయడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చూస్తున్న వారందరికీ అర్థమవుతుంది. అలాగే ఎవరైతే పదో తరగతి అందరూ పాస్ అవ్వాలి, దాంతో ఎక్కువ మార్కులు రావాలి అని కోరుకుంటున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. చూద్దాం ఎంతమంది కోరుకుంటున్నారో. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా పదో తరగతి పరీక్ష ఫలితాల విడుదల సమయం, తేదీ, గంటలతో పాటు ఈ వీడియోలో చూద్దాము. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా మీ మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. అలాగే ఫలితాలు వచ్చిన తర్వాత వాట్సాప్లోను మరియు వెబ్సైట్లోను చెక్ చేసుకునే విధానం మన ఛానల్ మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలు ఏంటని చూద్దాం. ఈ ఏడాది పదో తరగతి పరీక్ష నిర్వహణను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రభుత్వం అందరి సహకారంతో విజయవంతంగా పూర్తి చేసింది. ఆ తర్వాత జవాబుపత్రాల మూల్యాంకన, కంప్యూటరీకరణ, ఇతర పనులు కూడా పూర్తి చేసుకుని ఫలితాలు రంగంకు సిద్ధం చేసింది. ఈ మేరకు టెన్త్ ఫలితాలను సంబంధించిన వివరాలను విద్యాశాఖ అధికారులు ఇవాళ వెల్లడించారు. ఈసారి వాట్సాప్లోను మరియు వెబ్సైట్లోను ఫలితాలు అయితే ముందుకు తెస్తున్నారు. రాష్ట్రంలో ఈ ఏడాది పదో తరగతి పరీక్ష ఫలితాలను ఈ నెల ఇరవై మూడున అంటే రేపు విడుదల చేయబోతున్నారు. ఉదయం పది గంటలకు ముహూర్తం ఖరారు చేస్తున్నట్లుగా, అలాగే విడుదల చేయబోతున్నట్లుగా అధికార వర్గాలు తెలిపాయి. ఆన్లైన్లో విడుదల చేసే ఈ ఫలితాలను విద్యాశాఖ అధికారిక వెబ్సైటు మరియు వాట్సాప్లోనూ అందుబాటులో ఉంచబోతుంది. అయితే అది ఎలా అని ఏంటని ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వెబ్సైట్ విషయానికి వస్తే మీరు గూగుల్ లేదా గూగుల్ క్రోమ్లో W W dot B S E dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. దాంతోపాటుగా మనకు A P open schools dot A P dot G O V dot in website కూడా ఉంటుంది. ఒకవేళ ఇవన్నీ మనకు వద్దనుకుంటే వాట్సాప్లో మీరు నేరుగా ఫలితాలు చెక్ చేసుకోవాలనుకుంటే మన మిత్ర.